బోథ్ మండలంలోని పోచెర గ్రామ శివారుల్లో రైతుల సౌకర్యం పొలం బాట పథకంలో సుమారు 25 లక్షల రూపాయల నిధులు మంజూరు కావడంతో భూమి పూజ చేసి పనులను ప్రారంభించిన నాయకులు. పొలం బాట పథకాన్ని ప్రవేశపెట్టిన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నిధులు మంజూరు ఇచ్చిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావుకి, అదేవిధంగా ఈ పనులకు సహకరించిన బోథ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్కి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పొలం బాట నిర్మాణ పనులకు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న బోథ్ బ్లాక్ ఆత్మ కమిటీ చైర్మన్ జి రాజు యాదవ్, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బొడ్డు గంగారెడ్డి మరియు మాజీ సర్పంచ్ హనుమంత్ రెడ్డి, చిల్కూరి రమేష్ రెడ్డి, బద్దం రమణారెడ్డి, రాజేశ్వర్, వెంకట రమణారెడ్డి, ఆత్మ డైరెక్టర్ గంగారెడ్డి, పడగల బొజ్జన్న, ఆత్మ డైరెక్టర్ షేక్ అబూద్, గ్రామ రైతులు పాల్గొన్నారు.
పొలం బాట అనే పేరుతో మొన్ననే ప్రారంభం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పొచ్చెర గ్రామంలో 25 లక్షల పొలం బాట ఎన్ఆర్ఈజీఎస్ నిధులతోటి మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు ఇచ్చేసినటువంటి మిత్రుడు ఏఎంసీ చైర్మన్ గంగారెడ్డి గారు, అదేవిధంగా గ్రామ పెద్దలు.